హాయ్ అండి, welcome to Ishkra Ishkra channel. ఈరోజు మన ఛానల్లో గులాబీ మొక్కను ఏ విధమైన మట్టిలో నాటుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మనం నాటబోయే గులాబీ మొక్క ఇదేనండి. చూసారా ఎలా వాడిపోయిందో? అయినా పర్లేదండి, చాలా మంచిగా నార్మల్ అయిపోతుంది. దీని గురించి మనం బాధపడవలసిన అవసరం లేదు. అయితే మనం గులాబీ మొక్కను నర్సరీ నుంచి తీసుకొచ్చిన వెంటనే నాటకూడదండి, లేదంటే మరుసటి రోజున నాటకూడదు. గులాబీ మొక్కకు మన ఇంటి వాతావరణం అలవాటు అవ్వడానికి, నీళ్లు కూడా అలవాటు అవ్వడానికి సమయం పడుతుంది. కాబట్టి వారం రోజుల వరకు మనం రీపాట్ చేయకుండా ఏ నర్సరీ నుంచి ఎలా తీసుకొచ్చామో అలానే ఉంచి వారం రోజుల పాటు తగిన వాటర్ ఇచ్చి మనం మేనేజ్ చేసుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా మట్టి మిశ్రమాన్ని కలుపుకుందాం. సో ఇందుకోసం నేను 40% మట్టిని, మామూలు మట్టిని తీసుకుంటున్నానండి. తర్వాత చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కదండి, వాటిని పొడి చేసి మెత్తగా చేసుకోవాలి, లేకపోతే బాగుండదు, బాగా కలవదు. సో మంచిగా చేసుకోండి. తర్వాత 20% నేను వర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను. మీరు మీ దగ్గర కౌడంగ్ కంపోస్ట్ కానివ్వండి, లీఫ్ కంపోస్ట్ కానివ్వండి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానివ్వండి, ఏదున్నా అది యూజ్ చేయొచ్చు. తర్వాత 20% వరి పొట్టు తీసుకుంటున్నానండి. ఈ వరి పొట్టు మనకు రైస్ మిల్లుల దగ్గర చాలా ఈజీగా దొరుకుతుంది. దీన్ని యూజ్ చేయడం వలన గులాబీ మొక్కకు మట్టి గట్టి పడకుండా లూజ్గా ఉండేలాగా సహాయపడుతుంది. తర్వాత 20% మనం ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగించే ఇసుకను తీసుకుంటున్నానండి. ఈ ఇసుకను మట్టిలో కలపడం వలన మనం గులాబీ మొక్కకు నీళ్లు ఇచ్చిన తర్వాత ఆ నీళ్లు మట్టిలో స్టాక్ అయి ఉండిపోకుండా డ్రైనేజ్ హోల్స్ నుంచి లీక్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా ఈ ఇసుక మనకు సహాయం చేస్తుంది. ఒకవేళ మనం ఇసుకను కనుక తీసుకోకపోతే మనం గులాబీ మొక్కకు నీరు ఇచ్చినప్పుడు ఆ నీరు మట్టిలో స్టాక్ అయిపోయి వేరుకుళ్ళు లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. తరువాత 2 చెంచాలు ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నాను. ఎప్సమ్ సాల్ట్ ఉపయోగించడం వలన ఆకులు డార్క్ గ్రీన్లో ఉంటాయి. తర్వాత 2 టీ స్పూన్స్ వేపపిండి తీసుకున్నానండి. వేపపిండి ఉపయోగించడం వలన ఎలాంటి ఫంగస్ రాకుండా ఉంటుంది. దాంతోపాటు మీ దగ్గర ఏదైనా ఫంగిసైడ్ ఉంటే ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. నేను సాఫ్ ఫంగిసైడ్ తీసుకున్నాను, హాఫ్ టీ స్పూన్. గులాబీ మొక్కలకు ఊరికే ఫంగస్ అటాక్ జరుగుతూ ఉంటుంది. సో గులాబీలు పెంచేవాళ్ళు ఖచ్చితంగా ఫంగిసైడ్ యూజ్ చేయాలని చెప్పి నేను సజెస్ట్ చేస్తాను. సాఫ్ ఫంగిసైడ్ యూజ్ చేయమని నేను చెప్పట్లేదు. మీ దగ్గర ఏ ఫంగిసైడ్ ఉన్నా సరే అది యూజ్ చేయండి. ఫంగిసైడ్ యూజ్ చేయడం వలన ఫంగస్ అటాక్ అనేది గులాబీలకు రాకుండా కంట్రోల్ చేయడానికి వీలవుతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మట్టి మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు పాటింగ్ చేయడానికి నేను 10 ఇంచెస్ పాట్ తీసుకున్నానండి. ఇప్పుడు పాట్లోని డ్రైనేజ్ హోల్స్ని నేను కొబ్బరి పీచుతో కవర్ చేస్తున్నాను. మీ దగ్గర ఎండుటాకులున్నా లేదంటే గులకరాళ్ళున్నా వాటిని వేసి కవర్ చేసుకోవచ్చు. తర్వాత మనం కలుపుకున్న మట్టి మిశ్రమాన్ని కుండీలో వేసుకుందాం. తర్వాత మనం నర్సరీ నుంచి తీసుకుని వచ్చినటువంటి గులాబీ మొక్కను ప్యాకెట్ నుంచి వేరు చేయాలి. చూస్తున్నారు కదా, మనం రీపాట్ చేయబోయే గులాబీ మొక్క ఇదే. కొంచెం వాడిపోయింది, అయినా భయపడాల్సిన అవసరం లేదు, చాలా చక్కగా నార్మల్ అయిపోతుంది. ఆ నార్మల్ అయిపోయిన క్లిప్ని నేను ఈ వీడియో లాస్ట్లో పెడతాను, తప్పకుండా చూడండి. తర్వాత ఈ గులాబీ మొక్కను కవర్ నుంచి వేరు చేశాను. చూసారా ఎంత సాఫ్ట్గా తీసాను, కవర్ అసలు చింపలేదు, మొక్క కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు. బట్ నేనే సెల్ఫ్గా వీడియో తీసుకోవడం వలన ఈ క్లిప్ని నేను చేయలేకపోయాను, అంటే వీడియో తీయలేకపోయాను. అండ్ ఇప్పుడు ఇలా వేరు చేసిన ఈ మొక్కను పాట్లో చక్కగా సెట్ చేయాలి. తర్వాత మనం కలుపుకున్న మట్టి మిశ్రమాన్ని చుట్టూ వేసి కవర్ చేయాలి. మీరు గమనించాలి, నేను వేర్లను ఏమాత్రము డిస్టర్బ్ చేయలేదు, చాలా చక్కగా ఎలా తీసుకొచ్చానో అలానే పెట్టేశాను. ఎందుకంటే ఇది సమ్మర్ కదా, సో డిస్టర్బ్ చేయడం మంచిది కాదు అని చెప్పి ఎట్లా ఉందో అట్లానే పెట్టేశాను. మనం ఇప్పుడు మొక్కకు కొత్త మట్టి ఇచ్చాము, అది చాలా పొడి మట్టి ఇచ్చాము కాబట్టి ఆ మట్టి పూర్తిగా తడిచేలా మనం వాటరింగ్ చేయాలి. ఈ విధంగా రీపాటింగ్ చేసిన తర్వాత మనం షేడ్లోనే ఉంచాలి, ఎండలో అస్సలు పెట్టకూడదు. 2 రోజుల వరకు నేను నీడలోనే ఉంచాను, ఏమాత్రము ఎండ తగలనివ్వకుండా. తర్వాత 2 రోజుల తర్వాత ఈ విధంగా చూసారా ఎంత హెల్తీగా తయారైపోయిందో. వాడిపోయినట్టుగా ఉన్న ప్లాంట్ని మనం రీపాటింగ్ చేసాము. చూసారా ఎంత చక్కగా నార్మల్ అయిపోయిందో, చిన్న మొగ్గు కూడా స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనం మొక్కను రీపాట్ చేస్తే మొక్క చాలా హెల్తీగా గ్రో అవుతుంది, మంచిగా పూలు పూస్తాయి, మొక్క బలంగా తయారవుతుంది. ప్రస్తుతానికి సమ్మర్ కాబట్టి ఎటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ మీరు మొక్కలకి యూజ్ చేయకండి. లిక్విడ్ ఫెర్టిలైజర్స్, అది ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాత్రమే వాడండి. అవి ఎలా యూజ్ చేయాలి అనేది నేను మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను, వాటిని చెక్ చేయండి, మీకు తెలుస్తుంది. మీ గార్డెన్లోని పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కాయగూరల మొక్కలు అన్నీ చాలా చాలా హెల్తీగా ఈ సమ్మర్ అంతా మీరు కాపాడుకోవచ్చు. సో తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అయ్యేటట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching అండి.